హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
వీడియో చాలా ట్రెండ్ అయిపోయింది మీ ఇద్దరి గురించి. మీరు డైవోర్స్ తీసుకుంటున్నాను అది అని ఇదని. ఏంటి అసలు ఆ విశేషం ఏంటి?
యాక్చువల్లీ అసలు అది జస్ట్ మనం శ్రీదేవి డ్రామా కంపెనీలో ఒక కాన్సెప్ట్ అనమాట.
అవును. హ్మ్.
శ్రీదేవి డ్రామా కంపెనీ ఒక వీక్లీ కాన్సెప్ట్తో వస్తుంది కదా, సో అట్లా మా డివోర్స్ కాన్సెప్ట్ ప్రాంక్తో వచ్చారు.
అవునవును.
సో మన వాళ్ళందరూ తెలిసిందే కదా, తమ్నెల్స్ కాన్సెప్ట్ అని చెప్పకుండా డివోర్స్ తీసుకుంటున్నా, డివోర్స్ తీసుకుంటున్నా.
హ్మ్.
లిటరల్లీ ఆ ప్రోమో వచ్చిన నెక్స్ట్ డే మేము కొంచెం నిద్ర నుంచి లేట్గా లేసేసరికి మా ఇంట్లో నుంచి కాల్స్, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి కాల్స్, మా ఊర్లో మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో నుంచి కాల్స్.
హ్మ్. కాకపోతే ఎందుకు ఒప్పుకున్నారు? I mean divorce అనేది పాయింట్ మనం ఎవరు ఒప్పుకోం కదా!
నాకు అసలు అంటే అసలు అదంతా వైరల్ అవుతుందని అనుకోలే. మీ అంతెందుకు నన్ను ఇంట్రడ్యూస్ చేసినప్పుడు కూడా అదంతా వైరల్ అవుతుందని మేము అనుకోలే.
ఓకే. ఓహ్!
అసలు నాకు స్కిట్ అని చెప్పి తీసుకెళ్లారు స్టేజ్ పైకి.
హ్మ్.
కట్ చేసి అదంతా వైరల్ అయిపోయింది. మా డాడీకి కాల్స్ వస్తున్నాయి. ఇంట్లో అసలైన టార్చర్ అప్పుడుండే నాకు.
<giggles>
ఇటు ప్రోమో వచ్చి అందరికీ నేను తెలుస్తున్నాను, హ్యాపీగా ఫీల్ అవ్వాలా, ఇంట్లో ఏమో ఇంత pressure.
ఆ! ఆ!
Daddy is always okay, నన్ను అర్థం, నేను ఏం చెప్తే కూతుర్ని నమ్ముతాడు.
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల ఉంటారు కదా, ఆ చుట్టూ పెట్టేటోళ్ళే ఏదో బాంబ్స్ లాగా పెడతా ఉంటారు కదా, వాళ్ళ వల్ల చాలా డిస్టర్బెన్స్ వచ్చినాయి.
అవును. పెడతారు. హ్మ్. హ్మ్.
సో డివోర్స్డ్ అనేది కూడా మేము ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో క్లారిటీ ఇచ్చినాము.
హ్మ్.
అది జస్ట్ ఒక ఆ ప్రోమో వచ్చినప్పుడే క్లారిటీ ఇచ్చినాము.
అయిపోయాకంతా అయినాక ఇచ్చారు. ఓకే. ఓకే. హ్మ్.
ఎందుకంటే చాలా పేర్లు తీయదు కానీ చాలా న్యూస్ వాళ్ళు, చాలా వేరే యూట్యూబ్ వాళ్ళు కూడా చాలా పెట్టినారు.
హ్మ్.
రాజు కొన్ని కాల్స్ చేసి తీపిచ్చేసినాడు. మా అత్తమ్మ వాళ్ళు is like, అరే మాకు తెలిసిందే కదరా.
హ్మ్. హ్మ్.
అంతెందుకు ఇప్పుడు యాదమ్మరాజుకి పెద్ద BMW car, ఒక 10 ఫ్లోర్స్ బిల్డింగ్ ఉందని ఉంటుంది యూట్యూబ్లో.
<chuckles> ఓకే.
యూట్యూబ్లో చెప్పేటన్ని నిజాలు కూడా కాదు కదా.
అవును.
సో మా అత్తమ్మ వాళ్ళ లైక్ కూల్, కానీ మా అత్తమ్మ వాళ్ళ సైడ్ చుట్టాలు వాళ్ళు ప్రాబ్లం, అరే ఏమైంది అప్పుడేనా, ఇంకా ఊర్లో వాళ్ళు ఎట్లా వాళ్ళ మెంటాలిటీ కనిపించిందో నిజం అనుకుంటారు, కాదు కాదు అని అందరికీ
అవును. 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 ఇప్పుడు ఆల్‌మోస్ట్ అన్ని ఎక్కువ న్యూసెస్ వింటున్నాం. డైవోర్స్ అది ఇది సెలబ్రిటీసే ఆ గ్రూప్‌లోకి మిమ్మల్ని కూడా యాడ్ ఆన్ చేసేసారు వాళ్ళు చెప్పాలంటే.
సో అది ఇట్లా అవును అట్లా చేశారు. కానీ నేను వ్లాగ్ కూడా చేయాలనుకుంటున్నా, కానీ ఒక షార్ట్ వీడియో చేసి పెట్టేశాము.
ఓకే.
మళ్ళా దాన్ని మనం స్పెసిఫిక్గా హైలైట్ చేయడం ఎందుకు, రీల్స్ చూస్తున్నారు, ఫొటోస్ చూస్తున్నారు, కలిసే ఉన్నాం కదా, కలిసి లేకపోతే అవి ఎందుకు పెడతాము.
అవును. హ్మ్. అవును. అవును. హ్మ్. మీ ఇంట్లో ఇది వైరల్ అవ్వగానే మీ ఇంట్లో ఏమన్నారు?
కాల్స్ ఒక దగ్గర దగ్గర ఒక 50+ కాల్స్ ఉన్నాయి మా ఇద్దరికి.
అడగలేదా ఎందుకు ఇది కాన్సెప్ట్ సెలెక్ట్ చేసుకోవాలి అట్లా ఏమి క్వెషన్స్ రాలే?
రాజు చెప్పినాడు, సి ప్రొఫెషనల్గా అది ఏదైనా వాళ్ళు పాయింట్అవుట్ చేయడానికి లేదు.
ఆ! అవును.
పెళ్ళయ్యాక హస్బెండ్ పేరెంట్స్ అయినా కూడా, సో అది వర్క్ పరంగా కాబట్టి ఇంకా రాజు ఎందుకు యాక్సెప్ట్ చేసినాడో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంది అంటే అది ఒక చిన్న కాన్సెప్ట్ లాగా వెళ్ళిపోతుంది అనుకున్నాం, కానీ ఎంత వైరల్
దాని మీదే షో కదా! దాని వల్ల ఎక్కువ ట్రెండ్ అయిపోయింది.
అది టాప్ రేటెడ్ షో, టాప్ రేటింగ్ వచ్చిందంట ఆ షోకి. అసలు దాని తర్వాత టాప్ రేటింగ్ అంత వచ్చింది కదా, మాకైనా హెడేక్ అయితే అమ్మో!
హ్మ్. <chuckles> అదే మీకయిపోయింది.
నిద్ర లేకుండే, ఫోన్ కాల్స్, అసలు ఏంది ఇది ఇంత వైరల్ అయింది, చాలా వైరల్. ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు. పెళ్ళైన 3 నెలలు 5 నెలలకి విడిపోయారు.
మీరేమైనా దానివల్ల ఎఫెక్ట్ అయ్యారా?
ఇప్పటికీ తెలుసా, ఇప్పటికీ మీరు నమ్మండి నమ్మకండి, వాట్సాప్లో లింక్స్ పెడతారు, ఇది నిజమా, ఇన్ని రోజులకు కూడా స్టిల్ అది నిజమా అనే క్వశ్చన్ మార్క్ వస్తుంది.
<laughs> ఓకే.
ఎండ్ ఆఫ్ the day మా ఫ్యామిలీ, మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ, మమ్మీ వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళకి నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే చాలు.
అంతే.
అందరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం
జనాలకి ఒక వీడియో పెట్టేశారు కాబట్టి ఫైన్, అంతే అయిపోయింది.
అనుకునే వాళ్ళు ఎంతైనా అనుకుంటారు, మనం ఎట్లున్నా అనుకుంటారు. సో నో యూజ్ చెప్పడం.
అవును. సో బిఫోర్ మ్యారేజ్కి ఆఫ్టర్ మ్యారేజ్కి పెద్ద చేంజ్ ఏం లేదు అని చెప్తున్నారు. సో ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఫ్యూచర్ ప్లాన్స్ అంటే ఏం లేదు, లైఫ్లో ఏది ప్లాన్ చేసుకోవద్దు. ప్లాన్ చేసుకుంటే Twist వస్తుంది.
Go with flow.
ట్విస్ట్ పక్క దేవుడు ఇస్తాడు కదా, మీరు ప్లాన్ చేసుకుంటే ఇక నేను ఎందుకుంది అంటాడు కదా దేవుడు. So go with the flow.
అంతే. సో ఏంటి మీ కంప్లీట్ జర్నీలో ముందు కానీ వెనక కానీ ఏమైనా కష్టమైన డేస్ ఏమైనా ఉన్నాయా, హర్ట్ చేసినవి?
చాలా చాలా ఉన్నాయి.
చాలా. కొన్ని చెప్పండి మాకోసం.
యూట్యూబ్ స్టార్ట్ అయినప్పుడు కమెంట్స్, నెగిటివిటీ చాలా.
ఓకే. యా, మా షోలో కూడా ఉంది కామెంట్స్.
యా, సో కమెంట్స్ అనేటివి, see there is a positive comments, negative comments. మన చేతిలో ఫోన్ ఉంది, ఒకళ్ళు ఒక వ్లాగ్ చేసినారు, మనకి ఇష్టం వచ్చినట్టు పెట్టడానికి అసలు ఒక మనిషిని అనే హక్కు ఎవరికీ లేదు. ఇప్పుడు ఉన్న దాంట్లో ఏమైపోయిందంటే starting now I'm very strong చెప్పాలంటే. ఇష్టం వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పెట్టుకొని I don't care అన్న స్థితిలో ఉన్నా. ఒకప్పుడు అయితే లిటరల్గా ఏడ్చేసేదాన్ని. ఏడ్చేసి నాకు వద్దు ఈ యూట్యూబ్ వద్దు, ఏమొద్దు, నా జాబ్ ఏదో నేను చేసుకుంటా, నా చదువు నేను చదువుతా, నాకు అస్సలు వద్దు అని చెప్పిన. సో రాజు కూర్చోబెట్టి చూడు, మనం అనేటోళ్ళం అందరికీ నచ్చాలని రూల్ లేదు, 50% నచ్చుతాం, 50% నచ్చలేము.
అవును.
సో నీది నువ్వు చేసుకో, నిన్ను ఇష్టపడేటోళ్ళు ఉంటారు, నిన్ను ఓడ్చుకోలేకుండా నువ్వు అంటే ఇష్టం లేని వాళ్ళు నెగిటివ్ కూడా చేయాలనుకుంటారు.
అవును.
ఒక దాంట్లో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది, you take positive, negative వదిలేసి అన్నారు. అప్పటికి నేను అవ్వలేదు, ఇంకా నాకు వద్దు, వాళ్ళు చూడు ఎట్లా పెడుతున్నారు అని ఆ కమెంట్ చూసుకుంటే ఒక 2 డేస్ ఆలోచించుకునేదాన్ని, ఏడ్చుకునేదాన్ని.
ఓ,
అసలు వాళ్ళకి అట్లా పెట్టడానికే మనసు ఎట్లా వచ్చింది, అది కరెక్టేనా, ఇట్లా ఏది చిన్నయే, నువ్వు లావున్నావు, నువ్వు పందిలా ఉన్నావు, ఇవేగా వచ్చేటివి.
ఏమంత కామెంట్ మిమ్మల్ని బాధ పెట్టింది?
అసలు వెళ్ళి ముఖం అద్దంలో చూసుకో, ఇట్లా చాలా చెప్తున్నా కదా. మనము ఇన్ రిటర్న్ అట్లీస్ట్ వాళ్ళు ఆ వ్లాగ్ చేయట్లేరు, బయటికి వచ్చి 10 మంది ముంగట మాట్లాడడానికి ధైర్యం కూడా చేయట్లేరు.
అవును.
ఏదో కొంతమంది అయితే లిటరల్లీ ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసుకొని కమెంట్స్ పెడతారు, కమెంట్స్ పెట్టడానికే ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసుకుంటారు.
ఓకే.
అసలు ఎందుకు అర్థం కాదు. అట్లా ఉండే రాజు చాలా సపోర్ట్ చేసినాడు ఆ టైంలో. ఎందుకు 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 రియాక్ట్ అవుతున్నావు, వాళ్ళు ఎవరో నీకు తెలుసా, వాళ్ళు అనేటోళ్ళు ఇంటికి వచ్చి నీకు నెలకు అయ్యే ఖర్చు నీకు ఇస్తారా, నీ లైఫ్ నడవడానికి నీకు కావాల్సిన ఎక్స్పెన్సెస్ అన్నీ నీకు ప్రొవైడ్ చేస్తారా? చెయ్యరు కదా. వాళ్ళ ముక్కు తెలియదు, ముఖం తెలియదు, నువ్వెందుకంత రియాక్ట్ అవుతావు? అందరూ పెడతా ఉంటారు, ఎంత మంచి ఉంది చెడు ఉంది, టేక్ గుడ్ లీవ్ బ్యాడ్ అంతే అని చెప్తే ఇంకా అట్లా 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 అప్పటికి మధ్యలో కూడా చాలా బాధపడ్డా, ఓకే ఎందుకు ఇట్లా పెడతారు అని. ఇప్పుడు చూస్తా, చూసి నవ్వుకుంటా. అప్పుడప్పుడు నాకు ఇట్లా ఫోన్ ఉంటుంది కదా, నోటిఫికేషన్స్ వస్తాయి, కొన్ని నోటిఫికేషన్స్ వస్తే చదవలేము, అట్లా పెడతారు.
<chuckles> ఓకే. ఓకే. ఇప్పుడు కంప్లీట్ స్ట్రాంగ్ అయిపోయారు.
చాలా పట్టించుకో అట్లా అస్సలు పెట్టండి రా భయ్, ఎంత పెట్టుకున్నా పెట్టండి అన్నట్టు వదిలేస్తా.
దేకట్లే, అస్సలు పట్టించట్లే. ఓకే. <laughs> నైస్.
కానీ సపోర్ట్ చేసే వాళ్ళైతే చాలా మంది. ఎట్లంటే ఏడికైనా పోతే ఏ స్టెల్లా ఏ మంచిగా ఉన్నావు, ఎట్లంటే ఒక ఎప్పటి నుంచో పరిచయం ఉన్నలా మాట్లాడతారు. అంటే వాళ్ళ ఇంట్లో మనిషిలాగా ఓన్ చేసుకొని మాట్లాడడం.
అవును. అవును. ఎప్పుడు చూస్తూనే ఉంటారు కాబట్టి మిమ్మల్ని ఆటోమేటిక్‌గా ఓన్ చేసేసుకుంటున్నారు.
అసలు మీరు చేసిన ఏదో స్క్రిప్టెడ్లా ఉండవు, మీరు ఉండే న్యాచురల్గా చేస్తారు, వీడియో చేస్తున్నాం అని చెప్పి ఆ వైబ్ క్రియేట్ చేసుకున్నాము, వీడియో షూట్ చేస్తున్నాము, ఫిలిం చేస్తున్నాము అట్లా ఉండదు.
హ్మ్.
ఉన్నది ఉన్నట్టు. కొన్ని కొన్ని సార్లు అయితే రాజు అయితే వీడియో ఆన్ చేస్తున్నాను కూడా ఎప్పుడు చేసి హాయ్ ఫ్రెండ్స్ ఇట్లా అనేస్తుంటారు.
<chuckles>
ఓకే ఓకే వీడియో కదా నేను మాట్లాడాలి ఇట్లా సడన్గా చేసేస్తుంటాడు.
<chuckles>
సో వీడియో కోసం we are not other, offline ఇంకా వేరు కాదు, on and off screen we are same.
హ్మ్. హ్మ్. అట్లనే ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ మేము చెప్పినట్టు.
So అసలు స్పెసిఫిక్గా వీడియో కోసం ఏదో మేము ప్రొజెక్ట్ చేయాలని చెయ్యం, ఆడ మా రియల్ లైఫ్లో జరిగేదే మేము వీడియో మీద పెడతాం అంతే.
హ్మ్. హ్మ్.
ఇష్టపడే వాళ్ళు ఇష్టపడతారు, వద్దనుకున్న వాళ్ళు ఇష్టపడే వాళ్ళక్క మేము చేస్తున్నాం.
లేని వాళ్ళు లేరు. అంతే.
ఇప్పుడు నాకున్న 8 lakhs plus subscribers అయినా నన్ను ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకున్నారు.
అవును.
ఇష్టం లేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా నెగిటివ్ కమెంట్స్ పెడతారు, బట్ I don't care.
ఇప్పుడు స్ట్రాంగ్. కంప్లీట్ స్ట్రాంగ్.
వాళ్ళకి ఒక రోజు అర్థమైపోతుంది, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో కూడా అమ్మనో చెల్లెనో అక్కనో ఎవరో ఒకరు ఉంటారు కదా.
అంతే. అవును. సో, మంచి సపోర్ట్ ఇస్తాడు మీకు Raju.
Yeah, today I'm here అంటే it's all because అసలు నేననే మనిషిని మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారంటే మా ఆయన యాదమ్మరాజు, అందుకే నన్ను interview.
హ్మ్. Exactly. <chuckles> So cute.
I'm wife of Yadammaraju, so that.
Nice అంతే.